భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండల కేంద్రంలో జర్నలిస్టు డే సందర్భంగా మండలానికి చెందిన సీనియర్ మరియు జూనియర్ పాత్రికేయులను PSR-PVR యువసేన కాంగ్రెస్ పార్టీ గుండాల మండల కోఆర్డినేటర్ ఎస్కే కదీర్ ఆధ్వర్యంలో శాల్వా కప్పి సన్మానించిన మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలకు మరియు ప్రభుత్వాలకు వారధిగా పనిచేస్తూ ఎన్నో ఇబ్బందులు ఎదురు ఎదురైన ప్రజల తరపున నిలబడుతూ ఎన్నో ఏళ్లుగా జర్నలిస్టుగా సేవలందిస్తున్నటువంటి ప్రతి ఒక్క పాత్రికేయుడికి ధన్యవాదాలు తెలిపారు. గన్ను కన్నా బలమైన ఆయుధం పెన్ను అని దానిని సరైన మార్గంలో ఉపయోగించి మండల అభివృద్ధికి కృషి చేస్తున్న మన జర్నలిస్టుల పనితీరును కొనియాడారు. ఈ కార్యక్రమంలో A M C director ఊకే బుచ్చయ్య, యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు దారా అశోక్, సీనియర్ నాయకులు పొంబోయిన ముత్తయ్య, మోకాల బుచ్చయ్య, ముత్తాపురం మాజీ ఉప సర్పంచ్ మోకాళ్ల శంకర్, రోళ్లగడ్డ మాజీ ఉప సర్పంచ్ అజ్మీర మోహన్, నాయకులు ఎస్కే వాజిద్, నూనవత్ రవి, గుర్రం పుష్పరాజ్, ఈసం భద్రయ్య, పూనెం లక్ష్మి, జప్పుల సక్రు, గడ్డం రాజేష్, బొంగు చంద్రశేఖర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా జర్నలిస్టు విలేకరులందరూ కూడా జర్నలిస్ట్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు Congress party P S R P V R P S R P V R ఆధ్వర్యంలో విలేకరు మిత్రులను అనుకోవడం జరిగింది. విలేకరు వృత్తి అంటేనే చాలా కష్టతరం, అదేవిధంగా ఇబ్బందులు ఉంటాయి. ఆ కుటుంబాన్ని వదులుకోవాలా, ఆర్థిక పరిస్థితులు చాలా భిన్నంగా ఉంటాయి. సమాజానికి, ప్రభుత్వానికి, ప్రజలకు వారధిగా ఉంటూ ప్రజల ప్రజల సమస్యను అధికారుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తెలియజేసే ఏకైక వ్యక్తులు ఎవరైనా అంటే సమాజంలో జర్నలిస్టులు. ఇలా గుండాల మండలంలో ఇలా అభివృద్ధి జరిగిందంటే విలేకరుల పాత్ర. దరిదాపులో మండలంలో ఎక్కడ అభివృద్ధి లేదు, ఎక్కడ ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి, ఎక్కడ నిర్బంధాలు జరుగుతున్నాయి, ఎక్కడ అవినీతి జరుగుతుందని ప్రజల పేపర్ ద్వారా వెలుగులో తీసుకొచ్చి అధికారుల దృష్టికి, ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చిన ఏకైక వ్యక్తులు ఎవరంటే జర్నలిస్టులు. అలాంటి వ్యక్తులని ఇలా మనం సన్మానించుకోవడం అంటే నిజాయితీని, అభివృద్ధిని సన్మానించుకోవడం అన్నట్టు. జర్నలిస్టులు అన్నీ వదిలేసి, కుటుంబాన్ని వదిలేసి, వాళ్ళకి జీతం రాదు, కేవలం ప్రజల కోసం మనం ఒక వృత్తిని ఎంచుకున్నాం, ప్రజల కోసం, వాళ్ళ జీతాల కోసం, డబ్బుల కోసం కాదు. కేవలం సమాజంలో ఉన్నటువంటి అవినీతిని, నిర్బంధాలని, ఇప్పుడున్న వెనకబడ్డటువంటి ప్రాంతాలను గుర్తించి వెలుగులోకి తీసుకొచ్చి అభివృద్ధి తన వంతుగా కృషి చేసే ఏకైక వ్యక్తి ఎవరంటే జర్నలిస్ట్. అలాంటి వ్యక్తులని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సన్మానించుకోవడం అనేది జరుగుతూ ఉంది. రేపు భవిష్యత్తులో ఈ విలేకరులకు సంబంధించినటువంటి విషయాలు, ఇందిరమ్మ ఇల్లు కానీ, అక్రిడేట్ వాళ్ళకి హెల్త్ కార్డులు కానీ మిగతా వేరే వేరే విషయాలలో కూడా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. ఈ పినపాక నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు గతంలో కూడా చెప్పడం జరిగింది. గతంలో ఉన్నటువంటి విలేకరుల స్థలాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా వాళ్ళకు కావాల్సినటువంటి ఇళ్ళ ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, వేరే ఏ సమస్యలు వచ్చినా మేము ముందుండి తెలియజేసి ఆ సమస్యల పరిష్కారానికి మేము కాంగ్రెస్ పార్టీగా కృషి చేస్తామని తెలియజేస్తూ ముగిస్తాము.
డేని పురస్కరించుకొని గుండాల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గుండాల్లో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులను గుర్తించి సన్మానం చేయడం హర్షించదగ్గ విషయం. మరి మున్ముందు కూడా జర్నలిస్టులకు ఏ సమస్య వచ్చినా కాంగ్రెస్ పార్టీ అండగా ఉండి మా సమస్యలని పరిష్కార దిశగా సహాయ సహకారాలు అంద అందిస్తూ అందించగలరని తెలియజేస్తూ మరి సన్మాన కార్యక్రమాన్ని చేసినందుకు వారికి, వారి పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.